హలో, నేను మీ సిఎస్ రావు. పాకిస్తాన్ సమాచార శాఖ మంత్రి అతావుల్ తరార్ ఆయన పేరు, సమాచార శాఖ మంత్రి. ఆయన మీడియాతో మాట్లాడారు. టీవీల్లో ఆయన ఇచ్చినటువంటి ప్రసంగాన్ని బట్టి చూస్తే పాకిస్తాన్ ఎంత గడగడలాడిపోతుంది, ఎంత ఆందోళన చెందుతుంది, ఎలా నిద్రలేని రాత్రులను పాకిస్తాన్ గడుపుతుంది అనేది అర్థమవుతుంది. ఆయన పాకిస్తాన్ కేంద్ర సమాచార శాఖ మంత్రి తరార్ చెప్తున్న దాని ప్రకారం భారతదేశం, భారత సైన్యం ఇరవై నాలుగు గంటల్లో పాకిస్తాన్ మీద వైమానిక దాడులు చేసేటువంటి అవకాశం ఉంది, కాబట్టి అంతా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఆయన అనౌన్స్ చేస్తూ పాకిస్తాన్ గగనతలం మీద విదేశీ విమానాలు ఏవి కూడా ప్రయాణం చేయడానికి లేదు అనేటువంటి ఒక ఆంక్షలు పాకిస్తాన్ పెట్టింది అని చెప్పి అనౌన్స్ చేశారు. ఆ మేరకు నిర్ణయం తీసుకుంది పాకిస్తాన్ ప్రభుత్వం. పాకిస్తాన్ గగనతలం మీద ఎలాంటి విమానాలు, విదేశీయులకు సంబంధించిన విమానాలు తిరగకూడదు అని అనౌన్స్ చేశారు. భారత ప్రభుత్వం, భారతదేశం, భారత సైన్యం వైమానిక దాడులు చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఫిక్స్ అయిపోతున్నాడు ఆయన. నరేంద్ర మోడీ గారు గత నాలుగైదు రోజుల నుంచి పహల్గామ్లో ఉగ్రవాదులు దాడికి తెగబడినప్పటి నుంచి పాకిస్తాన్ని ఏం చేయాలి, పాకిస్తాన్ మీద ఎలాంటి ప్రతీకార చర్యలు తీసుకోవాలి, చేపట్టాలి, దీని మీదనే కసరత్తు చేశారు ఆయన. చేస్తూ అసలు ఈ దాడి జరగడానికి వైఫల్యం ఏముంది అనే దాని మీద కూడా అన్వేషించారు. అందుకే ఫస్ట్ సొంత ఇంటిని ప్రక్షాళన చేశారు. ఏంటి సొంత ఇల్లు అని అంటే, ప్రస్తుతం జాతీయ సలహాదారుగా ఉన్నటువంటి అజిత్ దోవల్ని పక్కన పెట్టేశారు. ఆ స్థానంలో రా మాజీ చీఫ్గా ఉన్నటువంటి జోషిని, అలోక్ జోషిని నియమించారు. ఆయనతో పాటు ఒక ఏడుగురిని జాతీయ భద్రతా సలహాదారు బోర్డుకి నియమించారు. వీళ్ళు యుద్ధాన్ని పర్యవేక్షిస్తుంటారు. అలాగే పాకిస్తాన్ మీద ఎలాంటి దాడులు చేయాలి, అసలు పాకిస్తాన్ మీద ఎలా ప్రతీకారం తీర్చుకోవాలి, దీని మీద కసరత్తు చేస్తుంటారు. అజిత్ దోవల్ని ఎందుకు పక్కన పెట్టేశారు అని అంటే, ఇంటెలిజెన్స్ అలర్ట్ చేసినప్పటికీ కూడా పెహల్గామ్ వద్ద సరైనటువంటి విధంగా ఆయన చర్యలు తీసుకోలేకపోయారు, సరైన సలహా ఇవ్వలేకపోయారు అనేటువంటి ఒపీనియన్ తోటి ఈ మార్పులు జరిగినట్టు తెలుస్తుంది. ఫస్ట్ సొంత ఇంటిని చక్కబెట్టుకొని అప్పుడు పాకిస్తాన్ మీద దాడి చేయడానికి నరేంద్ర మోడీ గారు సిద్ధమయ్యారని చెప్పి ఇప్పుడు తెలుస్తుంది. ఆ విషయాన్ని పాకిస్తాన్ సమాచార కేంద్ర సమాచార శాఖ మంత్రి చెప్పారు.
అది కూడా టీవీలో అనౌన్స్ చేశారు. అంటే నిద్ర లేని రాత్రులను పాకిస్తాన్ గడుపుతుంది గత నాలుగు రోజుల నుంచి, గత నాలుగైదు రోజుల నుంచి అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఇరవై రెండో తారీఖున పహల్గామా వద్ద ఉగ్రవాదులు దాడి చేశారు పర్యాటకుల మీద. ఇరవై ఆరు మందిని వాళ్ళు చంపేశారు అత్యంత దారుణంగా. పైగా మతాన్ని దానికి జోడించారు, పైగా నరేంద్ర మోడీ గారి పేరు తీశారు. ఇవన్నీ భారతదేశంలో ఉండేటువంటి సగటు పౌరుణ్ణి, భారత పౌరుణ్ణి కొంత ఆగ్రహం కలిగించేలాగా కనిపిస్తుంది ఆ సంఘటన. అందుకే యావత్ భారతదేశం కూడా ఇప్పుడు పాకిస్తాన్ని వేసేద్దాం, పాకిస్తాన్ మీద యుద్ధం చేద్దాం, పాకిస్తాన్ని క్లోజ్ చేద్దాం, ఇదే మాట్లాడుతున్నారు ఎక్కువ మంది. అయితే భారత పౌర సమాజం నుంచి వస్తున్నటువంటి భావోద్వేగాలు, ఒత్తిడి, వీటన్నిటికీ తట్టుకుని వ్యూహాత్మకంగా భారత ప్రభుత్వం ముందుకు కదులుతుంది, భారత సైన్యం కూడా ముందుకు కదులుతుంది. యుద్ధం చేస్తే పూర్తి స్థాయిలో ఎలాంటి ప్రభావం ఉండబోతుంది భవిష్యత్తులో దేశం మీద, పాకిస్తాన్ చైనా సపోర్ట్ తీసుకుంటుందా, ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఒకవైపు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఇంకొక వైపు ఆయన రష్యా టూర్ను కూడా రద్దు చేసుకున్నారు. కారణం ఏంటంటే ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితులు పాకిస్తాన్ భారత సరిహద్దుల్లో నెలకొని ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో రష్యా టూర్కి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదని చెప్పి ఆయన రద్దు చేసుకున్నారు. అంటే యుద్ధానికి సన్నద్ధం అవుతున్నారు, యుద్ధానికి సిద్ధం అవుతున్నారు అనేది అర్థమవుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి న్యూస్ ప్రకారం ఏంటంటే అసలు ఆల్రెడీ యుద్ధం స్టార్ట్ అయిపోయింది, నలభై మంది సైనికుల్ని పాకిస్తాన్ వాళ్ళని లేపేశారు, భారత సైన్యం అనేది వస్తూ ఉంది. సరే, అక్కడ యుద్ధ భూమిలో ఏం జరుగుతుంది అనేది అఫీషియల్గా భారత సైన్యం విడుదల చేసేంత వరకు కూడా ఇవన్నిటినీ గాసిప్ అనుకోవాల్సిందే. బట్ సన్నద్ధతకు సంబంధించినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ విధంగా అయితే రివ్యూ మీటింగ్లు పెడుతున్నారో, ఏ విధంగా హడావుడి ఢిల్లీలో జరుగుతుందో, ఇదంతా కూడా అఫీషియలే, అఫీషియల్ న్యూస్, నమ్మదగ్గ న్యూసే. బట్ సరిహద్దుల్లో ఏం జరుగుతుంది అనేది మాత్రం దాదాపుగా అన్ని ఊహాగానాలు, లేదంటే కొంత కొంత మాత్రమే నిజం అని చెప్పి మనం అనుకోవాలి. అదే పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం ఎగ్జాక్ట్గా చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే పాకిస్తాన్కి సంబంధించిన రాడార్లు సరిహద్దులు వెంబడి మోకరి మోహరించి ఉన్నారు అనేది చెప్తూ ఉన్నారు. సో భారతదేశంలో ఏం జరుగుతుంది అనేది మినిట్ టు మినిట్ తెలుసుకుంటుంది పా పాకిస్తాన్. దానికి కారణం ఏంది? ఒక బలమైనటువంటి భారతదేశం సైనిక చర్యలకు పాల్పడితే దేశం యొక్క పరిస్థితి ఏంటి అనేది అక్కడుండేటువంటి సైనికులు కానీ, సైనిక అధికారులు కానీ, ఆర్మీ జనరల్స్ కానీ వీళ్ళందరూ ఆలోచిస్తారు, ప్రధానమంత్రి ఆలోచిస్తారు. అందుకే ప్రధానమంత్రి పాకిస్తాన్కి సంబంధించిన అతను అసలు ఆ ఉగ్రవాద దాడితో తమ దేశానికి సంబంధం లేదని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా సంబంధం ఉంది అని చెప్పి ప్రూవ్ చేయడానికి ఉగ్రవాదుల్లో ఒక అతను పాకిస్తాన్ ఎస్ఎస్జి కమాండోలో పనిచేసినటువంటి అధికారి, మాజీ ఎంప్లాయీ. కాబట్టి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద దాడి అని చెప్పి ప్రూవ్ చేయడానికి అవసరమైనటువంటి ఆధారాలు సేకరించారు. అందుకే అంతర్జాతీయ సమాజంలో పాకిస్తాన్ ఏకాకి చేసింది. తొలి విజయం భారతదేశం సాధించింది. అంతర్జాతీయంగా పా పాకిస్తాన్ని ఏకాకి చేయడంతో పాటు ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేటువంటి దేశంగా యావత్ ప్రపంచం గుర్తించేలాగా ఈ నాలుగైదు రోజుల నుంచి వ్యూహాత్మకంగా నరేంద్ర మోడీ గారు చేశారు. ఇక నెక్స్ట్ లెవెల్ ఏంటి? ఉగ్రవాద షెల్టర్స్ని, ఉగ్రవాదానికి సంబంధించినటువంటి లాంచ్ ప్యాడ్లని, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి బంకర్లని వీటిని కూల్చివేయటం. అలాగే స్లీపర్ సెల్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్లీపర్ సెల్స్ని ఏరేయటం. ఆల్రెడీ ఇప్పటికే స్లీపర్ సెల్స్ని కాశ్మీర్ లోయలో ఏరేస్తున్నారు. దాదాపు ఒక ఐదు నుంచి పది వందల మంది దాకా స్లీపర్ సెల్స్కి సంబంధించినటువంటి అనుమానితుల్ని అదుపులో తీసుకుని జల్లెడ పడుతూ విచారిస్తున్నారు. కొందరు దొరికారు, కొందరు అనుమానితులుగా ఉన్నటువంటి వాళ్ళు నిజంగానే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదానికి సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి కనుక్కుంటున్నారు. సో కాబట్టి నెక్స్ట్ లెవెల్ అది. థర్డ్ లెవెల్ ఏంటంటే అప్పటికి కూడా పాకిస్తాన్లో మార్పు రాకపోతే అప్పుడు పూర్తి స్థాయి యుద్ధానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అందుకే పాకిస్తాన్ ఎప్పటికప్పుడు భయపడుతూ ఉంది. ఒక బలమైనటువంటి భారతదేశం ఏం చేయబోతుంది అనేది ఎప్పటికప్పుడు భయపడుతుంది. ఉగ్రవాద దాడి అయితే చేశారు కానీ, చేయించారు కానీ, బట్ రాబోయేటువంటి పరిణామాలు తలుచుకుంటూ హైరాణ పడుతుంది, ఆందోళన చెందుతుంది, భయపడుతుంది పాకిస్తాన్. అందుకే కాళరాత్రులు, పాకిస్తాన్ దేశానికి కాళరాత్రులు లేఖన నరేంద్ర మోడీ గారు రంగంలో దిగారు. సో దాంతో ఇక ఎప్పుడు ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. అందుకే నిద్రలేని రాత్రుల్ని పాకిస్తాన్ గడుపుతుందని చెప్పి మనం చెప్పచ్చు. నరేంద్ర మోడీ గారు రివ్యూ మీటింగ్లు ఇవన్నీ పెట్టుకున్న తర్వాత రష్యా పర్యటన రద్దు చేసుకొని రెండు ఒకటి రెండు మే ఒకటి రెండు తేదీల్లో మూడు రాష్ట్రాల పర్యటనలు పెట్టుకున్నారు. మహారాష్ట్ర, కేరళ, ఆంధ్రప్రదేశ్. ఈ మూడు రాష్ట్రాల పర్యటనలో ముగించిన తర్వాత జాతిని ఉద్దేశించి మే రెండో తారీఖున నరేంద్ర మోడీ గారు ప్రసంగించబోతున్నారు. అప్పుడు అసలు ఆయన ఏం చెప్తారు, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అప్పటి వరకు పాకిస్తాన్ కేంద్ర సమాచార శాఖ మంత్రి ఏదైతే భావిస్తూ ఉన్నారో, ఏదైతే ఆందోళన చెందుతున్నారో ఆ ఆందోళన అలానే కంటిన్యూ అవుతుంది పాకిస్తాన్కి.
సో ఇప్పుడు సింహం వస్తుంది, వేటాడబోతుంది భారతదేశానికి సంబంధించినటువంటి త్రివిధ దళాలు. కాబట్టి ఆ సింహం పంజా నుంచి ఎలా తప్పుకోవాలి, సింహం పంజా దెబ్బకు అసలు తట్టుకోగలమా లేదా అనేది పాకిస్తాన్లో ఉండేటువంటి పెద్ద భయం. అందుకే అక్కడ ఉండేటువంటి ప్రభుత్వంలో పెద్దలు కానీ, ఆర్మీలో ఉండేటువంటి ఉన్నతాధికారులు కానీ వీళ్ళందరూ అక్కడ భయపడుతున్నారు, గజగజలాడిపోతున్నారు, వణికిపోతున్నారు. సో రాబోయేటువంటి రోజుల్లో మరి ఇంకా యుద్ధం లేట్ అయిపోయింది, వాళ్ళలో టెన్షన్ పెరిగి పాకిస్తాన్కి బీపీ వచ్చి కుప్పకూలేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. ఆ పరిస్థితి ఇప్పుడు నాలుగైదు రోజుల నుంచి కనిపిస్తుంది. అసలు భారతదేశం ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ఏం చేయబోతున్నారు అనేదే తెలుసుకోవడానికి పాకిస్తాన్కి ఇప్పుడు పూర్తి స్థాయిలో పని వాళ్ళకి ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒక భయపడుతున్నటువంటి పరిస్థితి పాకిస్తాన్ విషయంలో కనిపిస్తూ ఉంది. అదే ఆ దేశానికి సంబంధించిన కేంద్ర సమాచార శాఖ మంత్రి బయట పెట్టారు, అది కూడా అఫీషియల్గా టీవీలోనే. సో ఒకవైపు భయపడుతూనే మరోవైపు కాల్పులు తెగబడుతుంది కదా, మరి ఆ దేశాన్ని నమ్మొచ్చా? పాకిస్తాన్ని వదిలిపెట్టాలా? పూర్తి స్థాయిలో క్లోజ్ చేయాలా? లేదంటే షెల్టర్ జోన్లు ఉగ్రవాదులు వరకే కూల్చేయాలా? ఏ ప్రక్రియ చేపడితే బాగుంటుంది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.